మనమైతే ఇప్పుడు ఊలపల్లిలో ఊలపల్లి హోల్సేల్ షాప్ లో ఉన్నాము.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, మన సబ్స్క్రైబర్స్ కోసం ఇప్పుడు ఏ బైల్ వచ్చిందండి?
ఈసారి ఇంకా చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. షాకింగ్ ప్రైస్లో వచ్చింది. మార్కెట్లో ఎక్కడా ఉండదండి ఈ ప్రైస్.
మొన్న బర్బరీ చూశారు కదండి.
చాలా మంది కామెంట్ చేస్తున్నారు సార్, మళ్ళీ సర్ప్రైజ్ గా ఏమైనా కొత్త సారీస్ అవి కావాలని.
ఎవ్రీ వీక్ ఉంటుంది మేడం సర్ప్రైజ్ కంపల్సరీ.
ప్రతి వీక్ ప్రతి వారం మారిపోతూ ఉంటాయి.
ప్రతి వీక్ ప్రతి సోమవారం నుంచి మంగళవారం బుధవారం సర్ప్రైజ్ కంపల్సరీ సర్ప్రైజ్ ఉంటుంది మేడం.
తక్కువ కాస్ట్ కూడా.
మన
సారీస్ మోడల్స్ మారినా డిజైన్స్ మారినా కాస్ట్ అంతే కాస్ట్ ఉంటుంది.
కాస్ట్లో ఏ డిఫరెన్స్ ఉండదు మేడం.
కస్టమర్లకి పండగే పండగ అండి.
మొత్తం ఇదే ఐటమ్ మేడం, సింగిల్ ఐటమ్ ఇదంతా.
సర్ప్రైజ్ అన్నమాట. ఈ బాక్స్ లో ఏ సారీస్ ఉన్నాయో ఏంటో చూద్దాం. చాలా మంది వీడియో కాల్ లో కూడా అడిగారంట కదా కొత్త మోడల్ సారీస్ కావాలని.
ప్రతిరోజు అడుగుతున్నారండి, ఒక్కరోజు కాదు ప్రతిరోజు అడుగుతున్నారు.
ప్రతిరోజు ప్రతిరోజు కాల్స్ వస్తుందండి.
3 డేస్ అయితే ఓపెన్ చేశారు మీకోసమే. మీకు ఇందులో ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా మంది అన్ని సారీస్ ఓపెన్ చేయమని చెప్తున్నారంట. అలా అయితే వీరికి ఖాళీ ఉండదు కదండి. ప్రతి వీడియోలో ప్రతి సారీ
ప్రతిదీ క్లియర్గా వివరంగా డిజైన్ ఎన్ని కలర్స్ ఏంటన్నది అన్ని క్లియర్గా వీడియోలోనే చెప్తున్నాం మేడం. మీరు అన్ని క్లియర్గా వీడియో చూసి మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి పెడితే అది మీరు చేసే టైంకి అవైలబుల్గా ఉందా లేదా, ఒకవేళ స్టాక్ ఉంటే స్టాక్ ఉందని చెప్తాం, అయిపోతే అయిపోయిందని చెప్తాం మేడం.
అంటే ఏం లేదండి, చేసిన ప్రతి కస్టమర్ కాల్కి మేము రెస్పాన్స్ చెప్పాలి కదండి మొత్తం, అందుకనేసి కొద్దిగా ఫ్రీ అవుతుంది.
మీరు ఇప్పుడు ఈ వీడియో చూసిన వెంటనే సారీస్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది స్టాక్ అయిపోయిన తర్వాత లేదంటున్నారు, అలా అంటున్నారు. వీళ్ళ దగ్గర స్టాక్ రాగానే వెంటనే అయిపోతుందండి.
మేడం ఇప్పుడు మేము ఇంత క్లియర్గా వీడియో కస్టమర్ల కోసం మనం మన సబ్స్క్రైబర్ కోసం మన కస్టమర్ల కోసం చేస్తుంది అది వాళ్ళు మనకి అందరికీ యూజ్ అవ్వాలని అండి. వ్యాపారం చేసుకున్న వాళ్ళందరికీ క్లియర్గా వీళ్ళ దగ్గర ఏముంటాయి ఏమేమి ఐటమ్ ఉంటుందని క్లియర్గా తెలియడం కోసం అండి. కాకపోతే ప్రతి కస్టమర్ ఏమంటున్నారంటే కాల్ చేసినప్పుడు మళ్ళీ వీడియో కాల్ చేసి ఇదే ఐటమ్ చూపించమంటున్నారండి, మళ్ళీ చూపించమంటున్నారు.
ఇవన్నీ కూడా మళ్ళీ చూపించమంటున్నారంట.
అంటే మనం ఎంత డీటెయిల్గా చేస్తున్నాం కదా మేడం వీడియో, మీకు ఏ డిజైన్ ఒక పీస్ ఓపెన్ చేస్తాం, అందులో ఎన్ని కలర్స్ వచ్చినాయో చూపిస్తాం. మీకు ఇది నచ్చితే కనుక ఇదే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే మీకు ఈ డిజైన్ మీకు మీ డిజైన్ మీకు ఒకవేళ నచ్చింది ఈ డిజైన్ కావాలంటే సైట్ చేస్తాం.
పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
అంతేగాని మళ్ళీ మొత్తం అన్ని వీడియోస్ మళ్ళీ ప్రతిదీ
ప్రతిసారి కూడా వీడియో కాల్లో చూపించమంటున్నారంట.
అంటే ఈ రోజు సండే కాబట్టి కొద్దిగా ఫ్రీగా ఉంటుంది కాబట్టి
నేను కూడా అవునండి, సండే నాకు వీడియో తీయడానికి కుదిరింది.
ఖాళీ ఉంటుందండి, అందుకే మొత్తం అంతా డీటెయిల్గా ఓపెన్ చేస్తున్నాం.
మీకు ఎవ్రీ క్యాట్లాగ్ ఇది ఒక్కొక్క లైన్ ఒక్కొక్క క్యాట్లాగ్ మేడం. ఇది ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క క్యాట్లాగ్లో మీకు ఒక్కొక్క సెట్ ఇలా ఓపెన్ చేసి ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. ఇది మేడం ఇలా ఒక క్యాట్లాగ్లో ఒక బ్యాగ్లో మీకు 8 కలర్స్ వస్తాయండి. 8 8 కలర్స్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి.
ఇక్కడ చూస్తున్నాం కదా ఆ బ్యాగ్స్. ఓ బ్యాగ్ తీయండి సార్ ఒకటే అలా. ఇప్పుడు ఈ బ్యాగ్ లో 8 వచ్చాయి కదండి. ఇలానే మీకు ఇవి 8 ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
ఇందులో మీకు ఒక పీసు ఒక డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తామండి.
సేమ్ ఈ డిజైన్ లోనే ఈ సారీస్ కలర్స్ అన్నమాట. ఆ సారీ చూడండి బాగుంది, ఫ్లవర్స్ తో ఉంది.
చూడండి, ప్యూర్ బ్యాంబర్ జార్జెట్ అండి ఇది.
చూడండి మీకు ఎంత క్లియర్ గా కూడా నేను దగ్గర నుంచి కూడా సారీ చూపిస్తున్నాను. మీకు ఈ సారీ నచ్చితే పైన కనిపిస్తున్న నెంబర్ కి
చీర అంతా ఇలా సిల్వర్ లైన్ వస్తుందండి మొత్తం ఇలాగా ఫ్లోరల్ డిజైన్,
స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. చూడండి మనకి మధ్య మధ్యలో వైట్ కలర్ లైన్స్ చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు.
సిల్వర్ లైన్ అండి, సిల్వర్ జరీ లైన్
ఫ్రెండ్స్ ఇంతలా చూపిస్తున్నా అన్ని సారీస్ ఓపెన్ చేయమని అనకండి వీడియో కాల్లో. పాపం వీళ్ళు కూడా అన్ని సారీస్ ఓపెన్ చేసి చూపించలేరు కదా. సేమ్ ఇప్పుడు ఈ సారీ ఎలా ఉందో ఈ సారీస్ అన్ని కూడా అలానే ఉంటాయి, కాకపోతే కలర్స్ అంట, కలర్స్ మారుతాయి.
మొత్తం అందులోనే అన్ని కలర్స్ అండి. మీకు ఈ డిజైన్లో ఇలా కలర్స్ అండి మొత్తం సెట్
8 కలర్స్ అండి.
ఎంత సార్
8 కలర్స్. మీకు ఇది మన సబ్స్క్రైబ్ కోసం
అప్పుడే లాస్ట్లో చెప్తాంలే మేడం.
లాస్ట్ లో చెప్తారంట చూడండి.
ఇది నెక్స్ట్ క్యాట్లాగ్ మేడం. ఇది
ఇంకొక డిజైన్ అండి.
అలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, మీరు కాస్ట్ అయితే లాస్ట్ లో చెప్తారంట. సార్ పోనీ ఈ విషయం ఒకటి చెప్పండి, ఇప్పుడు చూస్తున్న సారీస్ అన్ని ఒకటే కాస్ట్ పోనీ?
మొత్తం ఇదంతా ఒకటే కాస్ట్ మేడం.
ఇప్పుడు మనం ఈ వీడియోలో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూస్తున్న సారీస్ అన్ని కూడా ఒకటే కాస్ట్ అంట. కాస్ట్ లాస్ట్ లో చెప్తారంట, మధ్యలో కానీ లాస్ట్ లో కానీ చెప్తారు. వీడియో
1 సెకండ్ అంటాను మేడం, అప్పుడు రివీల్ చేస్తాను మేడం నేను.
1 సెకండ్ అంటారంట. అబ్బాయి ఈ సారీస్ చాలా బాగున్నాయి చూడండి,
చూడండి, ఇది 8 కలర్స్ అండి. అంటే 8 ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూడండి. ఇది ఇలా చాలా డిఫరెంట్ షేడెడ్ కలర్స్ అండి మొత్తం.
చాలా బాగున్నాయి సారీస్. ఇందులో ఒకసారి ఓపెన్ చేయండి సార్. సేమ్ ఇదే డిజైన్ తో ఉంటాయి, కాకపోతే సారీ కలర్స్ మారుతాయి. అబ్బా చాలా బాగుంది సారీ అయితే. మీరైతే అలా చూస్తూ ఉండండి. లాస్ట్ లో కానీ మధ్యలో కానీ కాస్ట్ చెప్తారంట.
ఇది బ్లౌజ్ మేడం,
చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ అండి. ఇది
అబ్బా చాలా ఎక్సలెంట్ గా ఉంది అసలు సారీ అయితే. పికాక్స్
చీర అంతా ఎలా వస్తుంది మేడం. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు చూడండి, ఇది
చూడండి, పళ్ళు
చూడండి, ఇది డిజిటల్ పికాక్ అండి. అంటే పళ్ళుకి 2 పెద్ద పికాక్లు డిజైన్ వచ్చింది చూడండి.
చాలా బాగుంది సారీ అయితే.
ఇలా చీర అంతా చిన్న చిన్నగా పికాక్లు, మొత్తం డిజైన్ చాలా
మనకి సారీకి అక్కడక్కడ కాదండి, సారీ మొత్తం కూడా చూడండి కింద అంచు దగ్గర పెద్ద పెద్ద పికాక్స్ అయితే ఉన్నాయి.
మొత్తం శారీ అంతా పెద్ద పికాకులు.
సారీ మొత్తం ఇన్ని ఉన్నాయి, చాలా బాగుంది. కాస్ట్ అయితే లాస్ట్ లో చెప్తారంట.
చూడండి బ్లౌజ్ అండి ఇది.
చాలా బాగుంది చూడండి. ఇది బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది అసలు.
మీకు ఇందులోనే కలర్స్ మేడం. ఇది చూడండి, ప్రతిదీ కూడా షేడెడ్ కలర్స్ లో వచ్చిందండి, డబుల్ షేడ్ అనమాట అండి.
అంటే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది ఇలా బ్లూ
ఇది ఇలా ఇలా షేడ్
బ్లూ ఎల్లో
ఎల్లో ఎలా వచ్చింది
షేడెడ్ మేడం.
ఎలా వచ్చిందో అలా
ఇలా
సేమ్ అలా 2 షేడ్స్ వస్తాయండి.
అన్నమాట.
ప్రతిదీ చూడండి, ఇది షేడ్స్ ఇలా 8 8 డిఫరెంట్ షేడ్స్ అండి మొత్తం.
సార్ మేము ఇప్పుడు 8 తీసుకోవాలా సార్?
8
కంపల్సరీగా 8 మ్యాచింగ్ తీసుకోవాలండి.
ఓకే, ఈ 8 తీసుకుని మన లాంగ్ వీడియోస్ లో కాటన్ సారీస్ అవన్నీ ఉన్నాయి.
మినిమం పర్చేజ్ 5000 మేడం. ఈ సెట్ తీసుకొని ఇంకా మా వీడియోస్ పాత వీడియోస్లో ఏది అవైలబుల్లో ఉందో చెక్ చేసుకుని ఏదైనా మీకు.
5000 చేయాలి. బ్లౌజుల దగ్గర నుంచి కాటన్ సారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి. డ్రెస్సులు, రెడీమేడ్ డ్రెస్సులు, టాప్స్ ఇవన్నీ కలిపి ఇవి కూడా తీసుకోవాలి.
టాప్.
5000 బిల్ చేస్తే ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. మళ్ళీ కలర్స్ చూపిస్తున్నాను చూడండి. డబల్ షేడ్ చాలా బాగున్నాయి. మీకు ఈ సారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అన్ని సారీస్ వీడియో కాల్లో ఓపెన్ చేయలేరండి. ఇప్పుడు మనం చూసాం కదా, సేమ్ అలానే ఉంటుంది సారీ.
ఇది ఇంకో క్యాటలాగ్ అండి. ఇది ఇంకా సూపర్గా ఉందండి డిజైన్ ఇది.
ఈ బాబు డిజైన్స్ అయితే అండి బాబు మాకే సర్ప్రైజ్గా ఉన్నాయండి ఇవి.
చాలా బాగున్నాయి. వీళ్ళు కూడా డైలీ ఇప్పుడే ఓపెన్ చేశారండి, అందుకే వీళ్ళు స్టాక్ అయితే ఇప్పుడే వచ్చింది.
చూడండి, ఇది కూడా 8 కలర్ మ్యాచింగ్ అండి ఇది. ఓకే మేడం, మీరు ఇప్పుడు ఇది చూడండి 8 కలర్స్ మ్యాచింగ్ మేడం. మీకు ఇందులో డిజైన్ ఒకటి ఇప్పుడు పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఓపెన్ చేసి చూపించినట్టు
అంటే ఏం లేదు మేడం, అన్నం మొత్తం ఉడికింది లేదో ఒక మెతుకు పట్టుకుని సరిపోతుంది కదండి. అందుకే ఒక శారీ ఓపెన్ చేస్తే మొత్తం అన్నీ ఒకలాగే ఉంటాయండి.
అబ్బా, ఈ సారీ అయితే చూడండి చాలా బాగుంది. బ్లాక్
ఇది పళ్ళు అండి.
పళ్ళు చాలా బాగుంది చూడండి.
ఇది పళ్ళు అండి. చిన్న బార్డర్ ఇలా బ్యాంబర్ జార్జెట్ బార్డర్ వస్తుందండి. ఇది క్వాలిటీ అయితే చాలా super quality and fine quality.
అవును
మీకు ఇలా సిల్వర్ జరీ లైన్ వస్తుంది దీనికి. చూడండి ఇలాగా
అవును కనిపిస్తుంది సార్, చాలా బాగుంది సారీ అయితే,
క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుంది మేడం. చూడండి డిజైన్స్ చూడండి.
భలే ఉంది చూడండి. పైన కింద బార్డర్ వచ్చి మధ్యలో బ్లాక్ కలర్ సారీ మీద బుటా వచ్చింది. సారీ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. ప్రైస్ అయితే చెప్పలేదు అనుకండి, లాస్ట్ లో చెప్తారంట. వీడియో లాస్ట్ వరకు చూడండి.
ప్రైస్ మాత్రం సర్ప్రైజ్ ప్రైస్ మేడం.
మళ్ళీ నేను ప్రైస్ చెప్పట్లేదని కొంతమంది ఉంటారు కదా మధ్యలో వీడియో జరిపేసి చూసే వాళ్ళు.
బ్లౌజ్,
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ అండి. ఇది
సారీ అయితే నిజంగా నిజంగా చాలా చాలా బాగుందండి.
ఒక్కసారి కలర్స్ చూసాను మేడం. ఇందులో ఈ డిజైన్లో ఈ కలర్స్ అండి మేడం. మీకు ఇలా బార్డర్లో కనిపిస్తలేదంటే రివర్స్ చేస్తాం మేడం కలర్స్. ఒకసారి అలా కలర్స్ చూడండి, రివర్స్ చేస్తున్నాం అంటే బార్డర్ వల్ల కలర్ కనిపించకపోతే మాత్రం ఇలా.
చూడండి, ఇలా నేను చాలా సేపు ఉంచుతాను ఇందులో మీ కలర్స్ తెలియడం కోసం.
ఇది బ్లాక్. ఏదైనా మీకు కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెడితే
స్క్రీన్ షాట్ తీసి
స్క్రీన్ షాట్ తీసుకోండి.
మీకు అవైలబుల్గా ఉందా లేదో మీరు పెట్టే టైంకే ఈ డిజైన్ అవైలబుల్లో ఉంటే కనుక స్టాక్ ఉందని చెప్తాం, లేదంటే అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్తాం మేడం.
స్క్రీన్ షాట్ తీసుకుని మళ్ళీ ఒకసారి చూసుకుని ఆ కలర్స్ వీడియో కాల్ చేసి తీసుకోండి. మనము 8 తీసుకోవాలన్నా
కాకపోతే 8
కంపల్సరీ 8 సెట్ అండి
ఈ 8 తీసుకోవాలి. చాలా బాగున్నాయి సారీస్.
మేడం. ఇది
చూడండి, నేను మీకు అందుకే ఓపెన్ చేస్తున్నప్పుడే స్టార్టింగ్ నుంచి సారీస్ వైపే ఇలా వీడియో తీస్తున్నాను. నేను సారీస్ వైపు అయితే ఇలా వీడియో చాలా సేపు ఇస్తున్నాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటారని.
చూడండి, 8 డిఫరెంట్ కలర్స్ మేడం. ఇది షేడెడ్ అండి. ఇది ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఒకసారి. ఇలా 8 కలర్ మ్యాచింగ్ చూసుకుంటే ఇలా
ఫ్యాబ్రిక్ అయితే సేమ్ వస్తుందండి, డిజైన్ మాత్రం ప్రతి క్యాట్లాగ్ మారుతూ ఉంటుందండి.
చూడండి, బ్యాక్ ఫ్రంట్ సైడ్ కూడా సారీ చూపిస్తున్నారు.
మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. ఇందులోది
ఓపెన్ చేయండి సార్. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడం ఓకే సార్.
క్యాట్లాగ్ ఫోటో ఉన్న డిజైన్ ఓపెన్ చేస్తున్నానండి.
స్క్రీన్ షాట్ తీసుకోవడం కోసమే నేను ఎక్కువ సేపు ఉంచానండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి ఇప్పుడు సారీ ఓపెన్ చేస్తున్నారు కదా, సేమ్ డిజైన్ ఉంటాయి,
సేమ్ క్యాట్లాగ్లో ఉన్న పీసే ఓపెన్ చేస్తున్నాను మేడం.
కలర్స్ మారుతాయి.
చూడండి డిజైన్ ఎలా ఉంటుంది మేడం.
చాలా బాగుంది సార్. ఇవి ఆల్రెడీ మనం ముందు వీడియోలో చేసాం, మళ్ళీ తెప్పించారా సార్?
కాదండి, అది వేరే వీడియో,
ఇది అది వేరండి. ఈ డిజైన్ ఒకటే కానీ
అబ్బా, డబల్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది.
డిజైన్ కూడా మారిందండి.
కాదు, అవి వేరు ఇవి వేరు.
అవునండి, ఆ ఫ్యాబ్రిక్ వేరండి, ఈ ఫ్యాబ్రిక్ వేరు.
ప్రతి
ఇది
1 వీక్ కి మారుతుంటది. అబ్బా, సారీ అయితే నిజంగా చాలా బాగుందండి బాబు.
బాబా ఇది మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది మేడం.
ఇది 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 పళ్ళు అండి.
కాస్ట్ అయితే చెప్పట్లేదు సారు వాళ్ళు.
ఇది చూడండి మేడం, చీర అంతలా డబుల్ షేడ్ వస్తుందండి. ఇది
కింద బార్డర్ ఒక కలర్ అండి, పైన అదంతా ఒక కలర్.
క్వాలిటీ చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ.
నిజంగా చాలా చాలా బాగుంది. అవును చూడండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను.
బ్యాంబర్ జార్జెట్ అండి ఇది. సాటిన్ బార్డర్ వస్తుంది ఇలాగా.
మనకి లైన్స్ కి
సరే
చూడండి జరీ లైన్
సిల్వర్ జెరీ లైన్స్ అయితే ఉన్నాయి సారీకి.
డిజైన్ అంతా ఎలా వస్తుందండి. లాస్ట్లో బ్లౌజ్ ఉన్నది చూడండి, నెగిటివ్ డిజైన్తో సెల్ఫ్ డిజైన్తో బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్ చాలా బాగుంది.
సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్,
శారీ మాత్రం చాలా క్లాస్గా ఉంది మేడం.
చూడండి, దూరం నుంచి కూడా చూపిస్తున్నాను.
చాలా సూపర్ క్వాలిటీ అండి
కాస్ట్ చెప్పలేదని కామెంట్ చేయకండి. మీరు మధ్యలో వీడియో చూస్తూ మధ్యలో కానీ లాస్ట్ లో కానీ చెప్తారు.
చెప్తాను మేడం కంపల్సరీ.
కాస్ట్ నాకు కూడా తెలీదు.
ఇది మేడం డిజైన్. అందులో కలర్స్ అండి, 8 కలర్స్. ఇలా సెట్ తీసుకోవాలి కంపల్సరీ.
చూడండి, నేను మళ్ళీ ఇలాగా ఉంచుతున్నాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సేమ్ మనం చూసాం కదా, సేమ్ ఆ సారీలానే ఉంటాయి.
స్టాక్ కూడా ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదాం అని చెప్పి కింద పడిపోతుంది మేడం.
అవును, వీళ్ళ దగ్గర స్టాక్ రాగానే నెక్స్ట్ డే అయిపోతుందండి, మరుసటి రోజే అయిపోతుంది.
బయటికి వెళ్ళిపోదామనే ఉంటుందండి.
ఎందుకంటే అంత తక్కువ కాస్ట్ కి వస్తాయి, క్వాలిటీ కూడా నిజంగా అంత బాగుంటదండి. మన ఛానల్లో కూడా ఎక్కువగా ఓలపల్లి వీడియోస్ ఉంటాయి చూడండి. ఎందుకంటే నాకు కూడా వీళ్ళు తక్కువ ప్రైస్ కి ఇస్తున్నారు, సారీస్ అయితే క్వాలిటీ కూడా బాగుంటాయి కాబట్టి నేను ఎక్కువ వీళ్ళవే వీడియోస్ షూట్ చేస్తాను.
మేడం ఇప్పుడు ఇది 8 కలర్స్ మ్యాచింగ్ అండి. ఇది కూడా మీకు ఇందులో కూడా కలర్స్ చూపిస్తాం.
చూడండి, మీకు ఇందులో ఏ సారీ అయినా అదే ఈ సారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మనం అయితే 8 తీసుకోవాలి. ఇందులోని ఇప్పుడు ఒక సారీ ఓపెన్ చేసి చూపించమన్నాము. డిజైన్ ఒకటేనండి, కలర్స్ మారుతాయంటే.
డిజైన్ ఒకటేనండి, కలర్స్ మాత్రం. ఇది డిజైన్ ఓపెన్ చేసి చూపెడుతున్నాను మేడం. చూడండి మేడం, ఇది పళ్ళు,
చాలా మంది డైలీ వేర్ సారీస్ కావాలని అడిగారంట కదా, మీకోసం కూడా ప్రత్యేకంగా తెప్పించారండి. పళ్ళు ఇది సారీ మొత్తం మనకి ఇలా ఫ్లవర్స్ తో ఉంటుంది.
ఇది పళ్ళు, ఇలా
క్లాత్ కూడా చూద్దాము చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉందండి.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్
ఇది బ్లౌజ్ మేడం. నెగిటివ్ డిజైన్తో సెల్ఫ్ డిజైన్తో చాలా నీట్గా ఉంటుందండి. మ్యాచింగ్ కూడా డీసెంట్గా ఉంటుంది మేడం.
చాలా బాగుంది సారీ. డైలీ వేర్ సారీస్ అడిగారంట కదా, మీకోసం ప్రత్యేకంగా తెప్పించారండి.
ఇది ఇలా ఒక
ఈ సారీలో కలర్స్
ఇంకొక డిజైన్ మేడం. బా ఇంకా సూపర్గా ఉంది మేడం డిజైన్.
క్యాట్లాగ్ డిజైన్ మారుతుంది. ఆ క్యాట్లాగ్ చూస్తే చాలా ఎక్సలెంట్గా వస్తుంది మేడం. అది
చూడండి మేడం, 8 కలర్స్ మ్యాచింగ్ ఇది.
8 కలర్స్. ఇవి కూడా డైలీ వేర్ సారీసే, మీకోసం ప్రత్యేకంగా తెప్పించారు. మీకు ఇందులో ఈ సారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
స్ట్రైట్గానే పెట్టు.
మనం 8 తీసుకోవాలి. ఇందులో సార్ ఒకసారి ఓపెన్ చేయండి సార్.
ఓపెన్ చేస్తున్నాం
కలర్స్ మారుతాయి అంతే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. డిజైన్ అయితే ఒకటేనండి.
మేడం. ఇది పళ్ళు అండి. ఇది
అబ్బా పళ్ళు చూడండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్, చాలా బాగుంది.
చాలా క్లారిటీగా ఉంటుంది మేడం. డిజిటల్ ప్రింట్ అంటే డిజిటల్ ప్రింట్ లానే ఉంటుందండి మొత్తం. చూడండి, చాలా క్లారిటీగా క్లియర్గా ఉంటుంది మేడం డిజైన్ కూడా.
చూడండి, దూరం నుంచి కూడా చూపిస్తున్నాను సారీ, చాలా బాగుంది. ఇప్పుడు అందరూ ఫ్లవర్స్ సారీస్ అడుగుతున్నారు కదా, మీకోసమే ప్రత్యేకంగా బెయిల్ తెప్పించారండి.
ఒక బేల్ కాదు మేడం, 3 బేల్స్ వచ్చాయండి.
3 బేల్స్ వచ్చాయి.
మీకు అన్ని డిజైన్స్ కూడా అందులో ఎందులో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అన్ని డిజైన్స్లో మొత్తం అన్ని ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి చూపెడుతున్నాం మేడం మీకు.
ఆ 3 బేల్స్లో ఉన్న డిజైన్స్ కూడా మొత్తం అన్ని
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ అండి.
ఇప్పుడు మనం చూసాం కదా, ఈ సారీ సేమ్ ఇలానే ఉంటాయి, కాకపోతే కలర్స్ మారుతాయి.
8 కలర్స్ వస్తాయండి.
8 కలర్స్, మనం 8 తీసుకోవాలి.
కొన్ని ఫోటో వేరే ఉంది, డిజైన్ వేరే ఉందండి, కన్ఫ్యూజ్ పడొద్దు. మేము ఓపెన్ చేసేది అందుకనే ఒక పీస్ ఓపెన్ చేస్తున్నాం. ఇది కొన్ని ఫోటో వేరే డిజైన్ వేరే ఉంటుంది, అలా కాదు. అందుకనే మీకు ప్రతిదీ ఒక పీస్ ఓపెన్ చేస్తున్నాం. మేము ఓపెన్ చేసిన పీస్ కన్ఫామ్గా అదే డిజైన్ మొత్తం ఈ సెట్ అంతా మేడం. ఇది ఇంకొక డిజైన్ మేడం, ఒకదాని మించిన ఒక డిజైన్లో ఉంటుంది మేడం మొత్తం అన్నీ కూడా.
చూడండి, మీకు అందుకే సారీస్ వైపు వీడియో షూట్ చేసి చూపిస్తున్నాను.
చూడండి, 8 8 డిఫరెంట్ కలర్స్,
మనం 8 తీసుకోవాలండి. మళ్ళీ ప్రతి సారీకి అందుకే చెప్తున్నాను, ఒకటైతే ఎవరు. ఒకసారి మన ఛానల్లో లాంగ్ వీడియోస్ చెక్ చేయండి. అందులో మనం కాటన్ సారీస్, డ్రెస్సులు, 3 పీస్ సెట్స్, డ్రెస్సులు, బ్లౌజులు, టాప్లు అవన్నీ కలిపి ఇవి కలిపి 5000 బిల్ చేయాలి.
టాప్లో
చూడండి, ఈ సారీలో ఒక సారీ ఓపెన్ చేసి చూపిస్తారు. అబ్బా, ఇది ఇంకా బాగుంది. అసలు సారీస్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్న సారీస్ అన్నిట్లో కూడా కాస్ట్ చెప్పలేదని కామెంట్ చేయకండి, వీడియో లాస్ట్ వరకు చూడండి.
సూపర్ డిజైన్స్ ఉంటాయి మేడం మొత్తం.
వైట్ కలర్ షర్ట్ వేసుకున్న సారీ ఏమో లాస్ట్ లోనే చెప్తారంట, 1 సెకండ్ అంటారంట.
1 సెకండ్ అంటాను మేడం నేను. చూడండి పళ్ళు
మేడం ఇది మేడం
అబ్బా చాలా బాగుంది చూడండి. ఇప్పుడు అందరూ కూడా ఇలా పెద్ద పెద్ద డిజైన్స్ ఉన్నవే కదా ఇష్టపడుతున్నారు.
designs
ఇది పళ్ళు అండి, అసలు చాలా బాగుంది సారీ అయితే. 2 కలర్స్ వచ్చాయి సారీకి, 2 షేడ్స్ కదా సార్.
2 shade double shade madam. ఇది బ్లౌజ్ madam,
ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది చూడండి. లైన్స్ బ్లౌజ్ కూడా వచ్చాయి, సిల్వర్ లైన్స్ అంట.
zari line silver zari,
సిల్వర్ zari అంటారండి దీన్ని.
bamber georgette silver zari lines అండి.
మనకి ఇప్పుడు చూస్తున్న సారీలోని 8
8 కలర్స్
8 కలర్స్
కలర్స్. అలా చూస్తూ ఉండండి, కాస్ట్ చెప్తారంట.
డిజైన్ మేడం ఇది.
అబ్బా ఈ సారీస్ ఇంకా బాగున్నాయి. సారీస్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి బాబు.
బాందిని ఇచ్చారండి.
డైలీ వేర్ సారీస్ ఎవరు అడిగారో కానీ వాళ్ళ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం ప్రత్యేకించి 3 టైమ్స్ అయితే తెప్పించారు.
ఎవ్రీ వీక్ ఏదో డిఫరెంట్ ఐటమ్ వస్తానే ఉంటాయి మేడం.
అసలు ఈ మోడల్లో నేనైతే డైలీ వేర్ సారీస్ ఇప్పుడు వచ్చి చూడలేదండి. చాలా బాగున్నాయి సారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మనం 8 తీసుకోవాలి సార్. ఒక్కసారి ఓపెన్ చేయండి సార్.
మేము డీటెయిలింగ్ కోసమే ప్రతి సారీ ప్రతి డిజైన్లో ఒక్కొక్క పీస్ ఓపెన్ చేసి చూపెడుతున్నామండి. అంటే ఇది ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అని వాళ్ళకి కూడా ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది కదండి. ఆ కన్ఫ్యూజన్ లేకుండానే
సారీ కలర్సే మారుతాయండి, design సేమే,
colour same, design same, border concept ఇచ్చుకోండి. ఇది ఆరెంజ్ వచ్చింది, గ్రీన్, పింక్, గ్రే, అలా బార్డర్ మారుతుంది అంతే అండి.
ఇది ఇలా మారుతుంది, బార్డర్ మారుతుందండి.
డిజైన్ అయితే ఒకటే.
ఒకటి ఇది పళ్ళు అండి.
పళ్ళు అండి, అటువైపు మనం చూస్తున్నది పళ్ళు.
ఇది చీర అంతా డిజైన్ ఇలా వస్తుంది
సారీ మొత్తం మనకి ఇలా బాక్స్ టైప్ లో వచ్చి చాలా బాగుంది సారీ.
చూడండి మేడం,
చూడండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. నేను క్లాత్ టచ్ చేసి చూస్తాను. చాలా స్మూత్ గా ఉంది,
చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
క్లాత్లో అయితే కాంప్రమైజ్ అయ్యే
లాంబర్ జార్జెట్
చాలా బాగుంది.
సమస్య లేదు మేడం.
మనకి లైన్స్ కూడా అదే సిల్వర్ లైన్స్ కూడా వచ్చే సారీకి చూడండి.
ఇది మీ సిల్వర్ జరీ లైన్స్ అండి. ప్రతి design silver zari georgette zari lines అండి.
దూరం నుంచి కూడా మీకు మళ్ళీ దగ్గర నుంచి దూరం నుంచి ప్రతి సారీ అందుకే చూపిస్తున్నానండి.
చూడండి బ్లౌజ్ కూడా సెల్ఫ్ జరీ ఇచ్చాడు చూడండి. ఇది సెల్ఫ్ డిజైన్తో జరీ ఇచ్చాడండి.
చాలా బాగుంది సారీ అయితే. సార్ చెప్పేయండి సార్ ప్రైస్ ఎంత
చెప్పమంటారండి?
ఇది మన కస్టమర్ల కోసం స్పెషల్ ఆఫర్ అండి.
చెప్పు.
260 రూపీస్ అండి మొత్తం,
260 రూపాయలు.
260 రూపాయలు మాత్రమే అండి.
260 రూపాయలు. మార్కెట్ ఎక్కడ ఉండదండి. ఈజీగా కస్టమర్ 350 రూపీస్ సేల్ చేసుకోవచ్చు మేడం.
కొత్త డిజైన్స్ కూడా డైలీ వేర్ సారీస్ లో కూడా మనకి కొత్త డిజైన్స్ ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా 260 రూపాయలటండి.
కొత్త డిజైన్స్, అన్ని డిజైన్స్
ఫ్రెష్ ఐటమ్
ఈజీగా కస్టమర్ ఈజీగా 350 రూపీస్ సేల్ చేసుకోవచ్చు మేడం.
350 రూపాయలకి సేల్ చేస్తారు.
ఈజీగా వెళ్ళిపోద్దండి.
ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి.
చాలా బాగున్నాయి, క్లాత్ క్వాలిటీ కూడా బాగుందండి. చూడండి, ఇలా చూపిస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 8 వస్తాయి మొత్తం. ఈ సారీస్ అయితే ఇంకా ఇంకా బాగున్నాయి
ప్రతి డిజైన్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది మేడం. డిజైన్స్ అన్నీ కూడా
చూడండి. ఈ సారీస్ లో కూడా ఒకసారి ఓపెన్ చేయమన్నాము. మీరు ఇలా ఉంచుతున్నాను కాసేపు, స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చితే పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయమనండి. ప్రతి సారీ అయితే వీడియో కాల్ లో ఓపెన్ చేయరు. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఆ సారీ ఎలా ఉందో డిజైన్ సేమ్ అన్ని అలానే ఉంటాయి డిజైన్స్, కలర్స్ మారుతాయి అంతే. అబ్బాయి ఈ సారీ అయితే ఇంకా ఇంకా బాగుంది.
అసలు ఓలపల్లి హోల్సేల్ షాప్ లో ఏంటంటే క్లాత్ క్వాలిటీ నచ్చింది నాకైతే నిజంగా. ఎందుకంటే అండి మనం బయట తీసుకున్న వాటి మీదకి ఇక్కడికి నిజంగా నేనే చెప్తున్నాను, క్లాత్ అయితే క్వాలిటీగా ఉందండి వీళ్ళ దగ్గర.
ఇది పళ్ళు మేడం,
మరి ప్రైస్ కూడా అలా ఉంటుంది కదా మేడం.
ప్రైస్ కూడా సూపర్ ఉంది సార్. ఎందుకంటే బయట అయితే మేము కొనుక్కోవడానికి వెళ్తాం కదా సార్, ఇలా మీరు 300 250 రూపీస్ అన్న సారీస్ 500 600 అలా కొన్నాం మేము ఇప్పటి వరకు కూడా.
అంటే క్లాత్తో పాటు ప్రైస్ కూడా బాగుండాలండి, అందుకనే మాకు
రెండు బాగున్నాయి సార్. ఈ సారీ కూడా బాగుంది, చాలా బాగుంది. సేమ్ ఈ సారీ ఎలా ఉందో డిజైన్, ఇక్కడ మనం బాక్స్ లో చూసుకున్న సారీస్ కూడా డిజైన్ అలానే ఉంటది అనమాట.
బ్లౌజ్ అండి.
బ్లౌజ్
బ్లౌజ్
చీర అంతలో వస్తుంది మేడం డిజైన్.
60 రూపాయలు మాత్రమే అండి.
60 రూపాయలు మేడం.
260 రూపాయలు.
ఇలా 8 కలర్స్ అండి.
8 colours, 8 colours matching.
colours మారుతాయి అంతే.
ఇప్పుడు ఈ చూపించి డిజైన్ వచ్చి స్పెషల్ కలర్స్ మేడం. అంటే ఇది ఇంకా సింగిల్ కలర్. ఇప్పుడు దాకా 8 మ్యాచింగ్ కలర్స్ చూపించాం కదా మేడం, ఇప్పుడు ఇది ఇంకా 8 మ్యాచింగ్ కలర్స్ కాదండి ఇది,
అంటే సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ ఐటమ్ అండి.
కానీ స్పెషల్ కలర్ చూడండి మేడం. ఇది ఏంటంటే స్పెషల్ కలర్స్ మేడం. ఈ సెట్ ఉందంటే ఈ సెట్ అంతా కూడా ఓన్లీ ఎల్లో కలర్, ఈ సెట్ అంతా పింక్ కలర్ అండి, ఈ సెట్ అంతా white colour, single single colour.
ఎల్లో ఈ సెట్ అంతా ఓన్లీ పింక్, ఇది అంతా white.
ఇప్పుడు కస్టమర్
అంటే మీకు ఎలా అంటే మేడం, ఇప్పుడు చూపించిన డిజైన్స్ అన్నీ ఉన్నాయి కదండి, ఆ క్యాటలాగ్తో పాటు ఈ సింగిల్ పీస్ కావాలంటే ఇస్తామండి. ఈ ఒక్క డిజైన్ మాత్రమే.
ఈ డిజైన్ ఒక్కటే, ఈ ఒక్క డిజైన్కే అవకాశం అండి. మీకు ఒక్కొక్క డిజైన్ ఇలా చూపిస్తున్నామండి.
ఇది ఆల్రెడీ మన కస్టమర్ ఆల్రెడీ తెలిసే ఉంటుందండి, సంక్రాంతికి వస్తున్నాం ఆ మూవీలో కట్టుకున్న శారీ అండి ఇది.
అని మూవీలో హిట్ డిజైన్ అండి ఇది కూడా. ఒకసారి చూడండి, ఇది
ఆల్రెడీ డిజైన్ ఐడియా ఉండే ఉంటుందండి.
చాలా బాగుంది సారీ. అయితే మాకు వాటితో పాటు ఈ సారీస్ కావాలన్నా ఇస్తారు.
సింగిల్ కలర్
ఈ ఒక్క డిజైన్ మాత్రమే మేడం.
చూడండి. ఇది చీర కూడా ఓపెన్ చేసి పళ్ళు ఎలా వచ్చింది ఏంటన్నది మొత్తం అన్ని క్లియర్గా చూపిస్తాం మేడం.
అబ్బా చాలా బాగుంది.
ఇది పళ్ళు మేడం, చూడండి చీర అంతలా
చీర అంతా కూడా మనకి ఫ్లవర్స్ వచ్చాయి. చాలా బాగుంది సారీ అయితే. ఎంత సార్ ఇది?
Same cost madam,
same cost madam.
Same కాస్టే
blouse
same cost.
260.
కాకపోతే ఆప్షన్ ఏంటంటే సెట్ కాకుండా సింగిల్ పీస్ ఆప్షన్ ఉందండి. ఈ ఒక్క సెట్
అంటే ఈ 3 కలర్ ఒక సెట్ తీసుకొని ఈ మూడు కలర్స్ సింగిల్ సింగిల్ వేయమంటే కూడా పాసిబుల్ అండి. ఇది ఒక్క డిజైన్కే చూసుకోండి మేడం.
సింగిల్ పీస్ ఆప్షన్ ఉందండి.
ఈ కలర్ కావాలంటే ఈ కలర్ ఫోటో పెట్టండి, ఇందులో
ఇందులో కావాలంటే ఎల్లో ఉంది,
ఎల్లో అయితే ఎల్లో, వైట్ అయితే వైట్.
కావాలంటే మీకు అన్ని పీసులు ఒకటి ఓపెన్ చేస్తాను మేడం.
వైట్.
ఇది ఇప్పుడు ఓపెన్ చేసాం కదండి, నెక్స్ట్ వైట్ కలర్ ఓపెన్ చేస్తున్నాం.
చూడండి మేడం,
అబ్బా, చాలా బాగుంది. వైట్ కలర్ మీద రెడ్ కలర్ ఫ్లవర్స్.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం.
మనకి పళ్ళుకి రెండు బార్డర్లు వచ్చాయి చూడండి, మధ్యలోనేమో ఫ్లవర్స్ వచ్చాయి. సారీ మొత్తం కూడా మనకి రోజ్ ఫ్లవర్. చాలా బాగుంది సారీ అయితే. వైట్ కలర్ సారీ మీద రెడ్ కలర్ ఫ్లవర్స్, మధ్యలో ఏంటి సార్ అది?
సిల్వర్ జరీ అండి,
సిల్వర్ జరీ.
జరీ జరీ
జరీ లైన్,
చూడండి దగ్గర నుంచి చూపిస్తాను. ఇది బ్లౌజ్.
ఇలా కనిపిస్తుంది మేడం, సిల్వర్ జరీ చాలా బాగుంటుంది madam. Super georgette quality. Blouse అండి, బ్లౌజ్ ఫ్లవర్ మ్యాచింగ్ ఇచ్చాడు మేడం.
blouse అండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఫ్లవర్ రెడ్ వచ్చి రెడ్. ఇప్పుడు ఎల్లో కలర్ సారీ ఓపెన్ చేస్తారు చూడండి. అబ్బా, ఈ సారీ అయితే ఇంకా ఇంకా బాగుంది.
చూడండి మేడం,
పళ్ళు మీకు సారీ దగ్గర నుంచి దూరం నుంచి రెండు విధాలుగా చూపిస్తాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
బ్లౌజ్ ఇదిగోండి మేడం,
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. మనకి సిల్వర్ జరీ
సిల్వర్ జరీ లైన్ అండి.
సిల్వర్ జరీ
వచ్చాయి చూడండి. 260 రూపాయలు.
అవునండి.
60 రూపాయలు. ఈ మొత్తం ఈ క్యాటలాగ్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. మళ్ళీ స్టాక్ ఉంటుందా వస్తుందా లేదా అన్నది మాకే తెలియదు. ఈ స్టాక్ ఉన్నంత వరకు చాలా చాలా ఆఫర్ రేట్ అండి, 260 రూపీస్. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆర్డర్ చేసుకోండి.